పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. Siluva Mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న బేతెస్తా సిలువ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. జీవం గల దేవుని ప్రణాళికలో దైవజనులు Kreesthu Rayabari గారికి దేవుడు తానే బయలుపరచగా నిర్వహించబడుచున్న ఈ బేతెస్తా సిలువ కోనేరులో దిగగా అనేక మంది రోగులు స్వస్థత పొందుకొనుచున్నారు. గర్భఫలం లేని వారిని దేవుడు దర్శించి వారి గర్భాన బిడ్డలను అనుగ్రహించి ఉన్నాడు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను Addada స్వస్థతశాలనందు ప్రతి నెల రెండవ ఆదివారం అనగా జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరిగే బేతెస్తా సిలువ కోనేరు పండుగలో తప్పక పాల్గొనండి. ముఖ్య గమనిక, ఈ పండుగలో పాల్గొనిన వారందరికీ ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.